రాగానే ఉంది. అండ్ ఇందులో ఆల్ యాక్టర్స్ బాగా చేశారు. అండ్ ఈ రజాకార్ సినిమా ఎందుకు రజాకార్లు మనం యుద్ధాలు అప్పుడు ఎందుకు చేశారు అండ్ ఎందుకు చేయాల్సి వచ్చింది అండ్ అనేది ఇలా ఇందులో ఉంటుంది స్టోరీ మొత్తం. Hello guys, welcome to my channel cinema. ఇవాళ మనం చూసుకున్నట్లయితే RAZAKAR MOVIE REVIEW. ఈ ఈ సినిమాలో తెలంగాణ బ్యాక్డ్రాప్ గురించి అయితే ఉంది. అండ్ ఈ సినిమా కలర్ గ్రేడింగ్ అయితే చాలా బాగుంది. సేమ్ త్రిబుల్ ఆర్ లాగానే ఉంది. అండ్ ఇందులో ఆల్ యాక్టర్స్ బాగా చేశారు. అండ్ ఈ రజాకార్ సినిమా ఎందుకు రజాకార్లు మనం యుద్ధాలు అప్పుడు ఎందుకు చేశారు అండ్ ఎందుకు చేయాల్సి వచ్చింది అండ్ అనేది ఇలా ఇందులో ఉంటుంది. స్టోరీ మొత్తం బాగా చేశారు. అండ్ రైటర్ మాత్రం మంచిగా డైలాగ్స్ అయితే రాశారు. ఒక్కొక్క డైలాగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ సీన్ అయితే థియేటర్లో బాగా ఉంటుంది. సర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి అయితే ఉంటుంది. అండ్ ఈ సి అండ్ ఈ సినిమా గురించి వచ్చేస్తే ఈ సినిమాలో కొన్ని ల్యాగ్ అనేది కొంచెం ఫస్ట్ హాఫ్లో కొంచెం ల్యాగ్ ఉంటుంది. అండ్ అనసూయ గారి యాక్టింగ్ అయితే చాలా బాగా చేశారు. అండ్ ఈ సినిమాలో మెయిన్ పాయింట్ అనేది ఫస్ట్ సెకండ్ హాఫ్లో స్టోరీ లైన్ గురించి అయితే చాలా బాగా చేశారు. అండ్ ఈ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.